ఎందరో మహానుభావులు, అందరికీ అభివందనములు. కళలను గుర్తిద్దాం, కళాకారులను గౌరవిద్దాం. మట్టిలో మాణిక్యాల పరిచయ వేదిక, పల్లెపాటల పరిమళ వీచిక అంటూ మరుగున పడిన మట్టిలో మాణిక్యాల వంటి తెలుగు కళాకారులు ఎక్కడున్నా కళాన్వేషణ చేస్తూ వారి కళా విశేషాలను, వైభవాలను ప్రపంచానికి పరిచయం చేస్తున్నది మన tene telugu channel. మనలోని అపారమైన సాంప్రదాయ కళా నైపుణ్యాలను ప్రోత్సహిస్తూ వాటిని భావితరాల కోసం భద్రపరచాలనే సదుద్దేశంతో మీ ముందుకు వస్తున్న మన తేనె తెలుగు ఛానల్ను మీరంతా సహృదయంతో సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుచున్నాము. ఇట్లు మీ అందరి అభిమాన ఛానల్ tene telugu channel.
ఒక పురుషునిగా ఉండి చంద్రమతి లేదా స్త్రీ పాత్రలనే ఎంచుకోవడానికి
చివరకు నన్ను ఈ నీచ స్థితికి ఏల్పాల పరిచితివి స్వామి. నిమిషంబులోన మాన్యంబు వ్రాసి ఇచ్చిన సార్ పడ్డాను, ఎన్నో అవమానాలు పడ్డాను.
మరి ఎట్లా? ఆహా
ఎందరో అన్నారు, కళారంగంలో తిరిగేటువంటి వ్యక్తులు కూడా అన్నారు. అదే వ్యక్తులు కూడా అభిమానించి స్టేజ్లు ఆడించే వాళ్ళు కూడా ఉన్నారు సార్.
తర్వాత
అంబాయంతు.
మట్టిలో మాణిక్యాల పరిచయ వేదికగా కొనసాగుతున్నటువంటి తేనె తెలుగు యూట్యూబ్ ఛానల్ కళాభిషేకాన్ని చూసి ఆదరిస్తున్నటువంటి కళాకారులందరికీ కూడా ఈ కార్యక్రమానికి స్వాగతం. మరి ఎంతోమంది ప్రతిభ ఉండి కూడా బాహ్య ప్రపంచానికి తెలియకపోవటం, కేవలం కొన్ని మండలాలకు కొన్ని గ్రామాలకు పరిమితమైనటువంటి కళాకారుల్ని ప్రపంచానికి పరిచయం చేసేటటువంటి ఒక సత్సంకల్పంతో మీ ముందుకు వస్తున్నందుకు మాకు చాలా గర్వకారణం. మరి ఈరోజు మన శతాధిక కళాభిషేకంలో ఒక విశిష్టమైనటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి కళాకారులు మన ముందున్నారు. వారే రామ్ ప్రసాద్ గారు. వారి స్వీయ పరిచయాన్ని వారే చేసుకుంటారు. సార్ నమస్కారం.
నమస్తే అండి.
మరి మీ పరిచయాన్ని మీ
ముందుగా Tene Telugu charitable cultural charitable trust అధినేత అయినటువంటి మీకు మా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదములు.
కల సార్.
అలాగే ఈ గ్రామానికి మమ్మల్ని పిలిచి మీ ద్వారా అందరికీ పరిచయం చేసినటువంటి ఈ గ్రామ పురోహితులైనటువంటి బాలు గారికి కూడా మా హృదయపూర్వక కళాభివందనాలు చేసుకుంటున్నాం.
నమస్కారం. అవును అవును
అట్లాగే మాది విజయనగరం జిల్లా దత్తిరాజేరు మండలం ఇంగిలాపల్లి అగ్రహారం. మా ఇంటి పేరు అందవల్లి రాంప్రసాద్ నా పేరు. మా నాన్నగారి పేరు కొండలరావు గారు, మా అమ్మగారి పేరు సరస్వతి.
మరి మరిన్ని విషయాలు తెలుసుకునే బోయే ముందు ఈ కార్యక్రమాన్ని ఒక ప్రార్థనా గీతంతో మొదలు పెడితే సాంప్రదాయబద్ధంగా ఉంటుందని నా కోరిక.
అలాగే సార్. అయితే నాకు ఎక్కువ ఇష్టం అమ్మవారు, దుర్గా అమ్మవారిని నేను కొలుచుకుంటూ ఉంటాను. ప్రార్థనా గీతం కాకపోయినా అమ్మవారిని ఒకసారి వేడుకుంటానంతే.
Okay okay.
ఓం శ్రీ మాత్రే నమః.
నాకు అమ్మ కరుణ ఎక్కువ ఉంది కాబట్టి అమ్మనామాన్ని ప్రార్థనగా పాడుకున్నాను.
ఓకే ఓకే, చాలా సంతోషం. మరి మీరు మీ ఈ కళారంగ ప్రస్థానం అనేటువంటిది ఎలా మొదలైంది, ఏమేం పాత్రలు ఆడతారు, ఆ వివరాలు కొంచెం మన ప్రేక్షకులకి.
అలాగే సార్. నా కళారంగ ప్రవేశం అయితే పంతొమ్మిది వందల తొంభైలో. నేను నాకు కళారంగం ఇష్టం. మా నాన్నగారు ఎక్కడైనా ప్రోగ్రామ్స్ అవుతూ ఉంటే మమ్మల్ని వెనకాతలు తీసుకెళ్తూ ఉండేవారు. ముందునే కూర్చోబెట్టి ఆ పాత్రలన్నీ చూపించడం, ఆ నాటకం అంతా ప్రోగ్రామ్ అంతా కడ వరకు కూర్చోబెట్టి చూపించి తీసుకొచ్చేవారు. నాకు అందులో ఎక్కువ ఇష్టం స్త్రీ పాత్ర అంటే ఇష్టం సార్. ఎందుకంటే నేను చిన్నప్పుడు కొంచెం నేను భరతనాట్యం నేర్చుకున్నాను, విజయనగరంలోనే నేర్చుకున్నాను, జిల్లాలోని. దానివల్ల నాకు స్త్రీ వేషం అంటే ఎక్కువ ఇష్టం. దానివల్ల చంద్రమతి వేషానికి ప్రాధాన్యత ఇస్తూ దాన్ని అవలంబించాను, నేర్చుకునేదానికి ప్రారంభం చేశాను. ముందుగా మాకు దగ్గరలో పోరామన గ్రామం ఉంది సార్. అక్కడ కాదూరి సాంబమూర్తి గారని ఆయన హార్మోనియం వాయిస్తుండేవారు. ఒకసారి ఆయన దగ్గరికి వెళితే రెండు పద్యాలు పాడమంటే ఇది నీకు నప్పట్లేదు కాబట్టి అని చంద్రమతి వేషం నేర్పించారు. బిలహరి రాగంలో వ్యాఘ్ర కిషోరముల పద్యం చదివించారు. ఆ చదివించడంతో బాగుంది, వాయిస్ కూడా బాగుంది, నువ్వు బాగుంటుందని చెప్పేసి దాన్ని అలాగా కొంతవరకు ఆయన రన్నింగ్ చేశారు. తర్వాత విజయనగరంలోని సూరిబాబు గారని ఆయన ఉన్నారు, ఆయన దగ్గర కొంతవరకు నేర్చుకున్నాను. అలాగే ఈ గ్రామంలో మధ్యలో ఇప్పుడు మనం ఇప్పుడు పరిచయం చేస్తున్నటువంటి గురువు గారే బాలు గారు కూడా కొంతవరకు ఆయన గురువు గారి దగ్గర తీసుకువచ్చి కొన్ని మెలకువలు చెప్పి ఈ రాగాన్ని ఇలా అనాలి, ఈ బిట్టు వరకు ఇలా చేయాలని చెప్పేసి బాలుగారు చెప్పడం. అలాగే నెల్లిమర్ల బలివాడ ప్రసాద్ గారు అని చెప్పేసి ఆయన ఆధ్వర్యంలో ఆయన కూడా కొంతవరకు కళారంగంలో నన్ను కొంచెం బయటికి తెచ్చి అందరికి పరిచయం చేసి రాజమండ్రి తర్వాత అన్ని జిల్లాల్లో కూడా పరిచయం చేశారు ఆయన కూడా. ఇప్పటి వరకు ఆయనే హార్మోనిస్ట్, హార్మోనియం వాయించడానికి కూడా ఆయనే వస్తుంటారు ఎప్పటికప్పుడు. తర్వాత ఈ మధ్య కాలంలో ఒక పదిహేను పదహారు సంవత్సరాల నుంచి కూడా చీపురుపల్లిలో కేఎస్ఎన్ ఆచార్య బాబు గారని ఉన్నారు సార్.
అవునవును, మనము గత సంవత్సరమే పరిచయం చేసాం.
మీరు ముందుగా వెళ్ళి ఆయన పరిచయం చేసుకున్నారు. ఆయన సీతా స్వయంవరం అని సట్టింగ్ నాటకం చేశారు సార్. అందులో నేను మొట్టమొదటి నుంచి రిహార్సల్స్ దగ్గర నుంచి నేను అహల్య రాజనర్తకి చేశాను. ఇప్పటికీ కూడా అందులో కంటిన్యూ అవుతున్నాను. ఆ ఒక ఇరవై పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఆయనతో పరిచయం ఉండి రన్నింగ్ చేశాను. ఎక్కువ కాలం ఆయనతోటే జర్నీ చేశాను సార్ నాటక రంగంలో.
ఓకే ఓకే. మరి మా ప్రేక్షకులకు వచ్చేటటువంటి సందేహం ఏమంటే, చంద్రమతి పాత్రధారి కోసమే ఆ పాత్ర కోసమే హెయిర్ స్టైల్ ఇలా పెంచారా అనేటువంటిది సాధారణంగా వచ్చేటటువంటిది.
అవును సార్. అవును సార్.
మరి ఒక పురుషునిగా ఉండి చంద్రమతి లేదా స్త్రీ పాత్రలనే ఎంచుకోవడానికి మీరు ఎంతో ధైర్య సాహసాలతో చేసేటటువంటి కార్యక్రమం అని మాకు తెలుసు.
అవునండి. అవును సార్.
చాలామంది మేము మగళ్ళం అంటారు, కానీ మేము స్త్రీ పాత్ర వేస్తామని చెప్పి అనుకోరు.
అవును సార్.
మరి స్త్రీ జన్మ అనేటువంటిది చాలా పవిత్రమైనటువంటి జన్మ. అది ఉండాలనుకుంటే చాలా పవిత్రంగా ఉంటుంది, లేదనుకుంటే అపవిత్రంగా కూడా ఉంటుంది.
అవును సార్.
అందుకే నేను ఒకసారి ఒక పాట రాస్తాను. అమ్మ ఆడబిడ్డ జగమంత నీ బిడ్డ, సహనానికి చిహ్నమా శౌర్యమున్న అస్త్రమా అని చెప్పి రాస్తాను. తల్లివై చెల్లివై బిడ్డవై భార్యవై దేవదాన మానవులను దీవించిన దైవమా, స్త్రీ లేని సృష్టిని ఊహించుట మాతరమా. అమ్మ ఆడబిడ్డ జగమంత నీ బిడ్డ, సహనానికి చిహ్నమా శౌర్యమున్న అస్త్రమా అని చెప్పి స్త్రీమాత గురించి, మాతృమూర్తి గురించి, ఆమె యొక్క గొప్పతనం గురించి నేను రాసుకున్నటువంటి చిన్న పాట. మరి స్త్రీ పాత్ర వేస్తున్నారని చెప్పి వారిని కించపరిచేటటువంటి ఈ లోకం కూడా ఉంది.
ఉంది సార్.
మీరు అట్లాంటి అవమానాలు కూడా ఎదుర్కొంటారు.
పడ్డాను సార్, పడ్డాను, ఎన్నో అవమానాలు పడ్డాను.
మరి ఎట్లా? ఆహా
ఎందరో అన్నారు, కళారంగంలో తిరిగేటువంటి వ్యక్తులు కూడా అన్నారు. అదే వ్యక్తులు కూడా అభిమానించి స్టేజ్లు ఆడించే వాళ్ళు కూడా ఉన్నారు సార్.
తర్వాత
హేళన చేసేవారే ఆప్యాయతగా పిలిచి అన్నం పెట్టి నాటకాలు ఆడించేటువంటి మానవులు కూడా ఉన్నారు సార్.
అవును అవునులేండి. అంటే మానవ మానవ సహజంగా మొదట తొందరపడతారు, తర్వాత నిజం తెలుసుకుంటారు.
అలాగని నేను ఫీల్ అవ్వలేదు సార్. ప్రతిభను తెలుసుకున్న తర్వాత అంత ప్రతిభ లేకపోయినా కొంతవరకు నా యొక్క ప్రతిభను గ్రహించి నన్ను నడిపించేటువంటి మనుషులు కూడా ఉన్నారు సార్, ఇప్పటికీ కూడా ఉన్నారు.
ఆ ఓకే. మీకు వివాహమైందా సార్?
అయింది.
పిల్లలు?
నాకు ఇద్దరు అమ్మాయిలు.
అమ్మాయిలు.
రీసెంట్గా ఆగస్టు ముప్పైనే పెద్ద అమ్మాయికి వివాహం చేశాను.
ఓహో,
చిన్న అమ్మాయి డిగ్రీ ఫైనల్ ఇయర్ అవుతుంది.
మీ కుటుంబంలో మీకు ఈ సహకారం ఎలా ఉందంటారు?
నా సహకారం తల్లిదండ్రులే సార్.
తల్లిదండ్రులు.
మా ఎక్కువ మా నాన్నగారు సార్.
ఆహా!
మాది చాలా పేద కుటుంబం సార్. అన్న వస్త్రాలకు కూడా కష్టపడేటువంటి రోజులు కూడా ఉండేవి. అటువంటి స్థితిలో నేను ఇదే నాటక రంగంలో ఒక మగ వేషాన్ని నేర్చుకునేటప్పుడు అందరూ బాగోలేదు బాగోలేదు అంటే నేర్చుకునేటప్పుడు నేర్చుకునేటప్పుడు వాయిస్ సెట్ అవ్వదు అనేసి అనేటప్పుడు ఎలాగా ఒకలాగా కుటుంబాన్ని ఎలాగైనా పోషించుకోవాలి, ఎలాగైనా కుటుంబాన్ని జీవితం సాగించాలి, కుటుంబంతో పాటు బండి నడిపించుకోవాలి అని ఉద్దేశం చేత స్త్రీ వేషం చేద్దాం, అది అగౌరవం కాదు.
మగవేషం నేర్చుకున్నప్పుడు సాగా ఈ బతుకు నడిపించాలి. ఆ
అదే
బుర్రా సత్యనారాయణ, బుర్రా సార్ సుబ్రహ్మణ్య శాస్త్రి గారే ఆ పురోహితులు వాళ్ళు.
సుబ్రహ్మణ్య శాస్త్రి గారు, రేబాల రమణ గారు, చాలా పెద్ద పెద్దలందరూ కూడా పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా ఉన్నారు.
ఆ అమ్మ ఆ స్థానం నరసింహారావు.
చూద్దాం, స్థానం నరసింహారావు గారు అటువంటి వాళ్ళని చూడకపోయినా మనం ఎంత సారు, సముద్రంలో ఇసుకరేణు అంత మనం సారు వాళ్ళ దగ్గర.
అవును, వాళ్ళకంటే గొప్ప వాళ్ళమా మనము? కూటికి లేని వాళ్ళము. <laughs> ఆ మాడ వెంకటేశ్వరరావు గారు కూడా.
అలాగ ప్రయత్నం చేద్దామని చెప్పేసి చేశాను సార్. చేస్తే కొంతవరకు ప్రజలు అనుమ అభిమానించారు. ఆ కళామ తల్లి కూడా కొంచెం అన్నం పెట్టింది, అన్న వస్త్రాలు లోటు లేకుండా కాలక్షేపం చేస్తే ఇప్పుడు కూడా వెళితే ఎంతో కొంత కిరాయి తెచ్చుకొని కుటుంబాన్ని పోషించుకునే శక్తి ఇచ్చింది, అమ్మ కూడా ఇచ్చింది. ఆ తర్వాత కొంతమంది పెద్దవాళ్ళు ఇగోండి మధ్యలో బాలు, అతను వరుసకి నాకు మామయ్య గారు, మామయ్య గారు అని పిలుస్తుంటాను పరిచయం అయిన దగ్గర నుంచి.
అవునులేండి. ఆత్మబంధువు.
ఆ ఆత్మబంధువు పరిచయం అయిన దగ్గర నుంచి కూడా అన్నం పెట్టి ఇక్కడ ఎన్నోసార్లు వచ్చి ప్రాక్టీస్ చేసేటువంటి రోజులు కూడా ఉన్నాయి సార్. ఇక్కడ ఉండి అవసరానికి మించిన ఖర్చులు కూడా ఇచ్చి ఆ బస్సులోకి వెళ్ళడానికి కూడా అవకాశం లేకపోతే ధనాన్ని సహకారం చేసేటువంటి రోజులు కూడా ఉన్నాయి. అతని మేలు మర్చిపోతే మరణంతో సమానం సార్.
గొప్ప మనిషి. అవును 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 అవును.
ఏ సార్, అలాగే ఇప్పటికి
నాకు ఈరోజు సందర్భం వచ్చింది కాబట్టి చెప్పాలా, ఎందుకప్ప ప్రతి వీడియోలోనూ వారి గురించి చెప్పినారంటే మీరు అన్నట్లు అన్నం పెట్టిన వారిని మర్చిపోకూడదు, మర్చిపోకూడదు.
మర్చిపోకూడదు.
ఈరోజు ఈ పది రోజుల్లోనే యాభై మందిని పైగా కళాకారులు మన యూట్యూబ్ ఛానల్ ద్వారా పరిచయం చేస్తున్నాము అంటే వారి చలువే.
అవును సార్,
అరవై రెండు అరవై మూడు సంవత్సరాల వయసులో ఈ ఎండలో నాతో పాటు తిరిగే అవసరం ఎందుకుంది?
అతని కళ అంటే ఇంట్రెస్ట్ సార్.
కూర్చుంటే నాలుగు ముహూర్తాలు, పెళ్లి ముహూర్తాలు పెడితే డబ్బులు వస్తాయి. అయినా కానీ అవసరం లేదు.
అతనికి అక్కర్లేదు సార్,
కొంతమంది వాళ్ళని ఎందుకు పరిచయం చేయాలా, మనం పరిచయమే మనం ఎలివేట్ అయితే చాలు అనుకునే వాళ్ళు ఉంటారు.
మనం చాలు చాలు
అట్లాంటి పరిస్థితుల్లో ఎంతో గొప్ప హృదయం ఉంటే తప్ప ఇట్లాంటి సేవ చేయలేరు.
అంతే.
మరి
అతను అతనికి జ్ఞా జ్ఞాపకం ఉన్నంత వరకు కూడా ఎక్కడున్నా సరే రప్పిస్తారు సార్, ఎక్కడున్నా సరే రప్పిస్తారు.
మరి మా ప్రేక్షకులకి అయ్యో అతను ఏం పాడతాడు, ఏ పాత్రలో జనాల నుంచి మంచి ఆదరణ పొందారు అనేటువంటి ఒక ఎదురుచూపు అయితే ఉంది.
అవును సార్,
మరి ఒక పద్యాన్ని కానీ పాటను కానీ మా ప్రేక్షకుల కోసం.
తప్పకుండా సార్, తప్పకుండా సార్. నేను చేసేటువంటి హరిశ్చంద్ర నాటకంలో చంద్రమతి వేషధారణలో చంద్రమతిని అమ్మిన తర్వాత ఆ గురువు గారింట్లో దాసిగా పనులు చేస్తున్న సమయంలో పాడేటువంటి పద్యాన్ని మీకు పాడి వినిపిస్తాను సార్.
వినిపించండి.
అకటకట ఎంత మంద భాగ్యురాలను, నేనెంత మంద భాగ్యురాలను, నిరంతరమనంత పరిచారిక శతంబుల ఏడుగములు అందుకొని పట్టపురాన్ని పదంబును అనుభవింపచేసి దైవమా చివరకు నన్ను ఈ నీచ స్థితికి ఏల్పాలపరిచితివి స్వామి. తొలితని ఇలాంటి దాసిగా సృజింపచేసిన నీవు నాకెంతో ఉపకారము చేసిన వాడవ ఎదవు కదా. ఈ దాసిక వృత్తి యందు, ఈ సేవ వృత్తి యందు నేను నా యజమానురాలని మెప్పింపలేకుంటేనే. ప్రాణపతి హరిశ్చంద్ర చక్రవర్తి నన్ను కాలకాంశకులకు విక్రయించుచున్నప్పుడు మనసారా మన కష్టములు తలంచుటకు వీలు లేకపోయినను కడకు మందభాగ్యురాలగు నేను ఆ యజమాని బ్రాహ్మణుని తీవరము చే ఇంపారమిము కౌగలింపనైతి నిబిడాశ్రముల దృష్టి నిలుపలేకుంట చే కనులారమిము చూచు కొనగనైతి దుఃఖము పొంది కుత్తుక బంటయౌడా నోరార మీతోడ మాటాడనైతి మసలిన పడుగుచే మాట వచ్చునటోచు ఒక్కింత మీ అండ ఉండనైతి కడకు నన్నప్పగించి నాథ కడకు నన్నప్పగించి ఈ కర్మమునకు ముందు పోలేక పోలేక పోయినా ఎందునున్నాడవో ఏ గతి నొందినాడవో ఎలను ఉన్నాడవో లేవో? లేదు స్వామి, అమంగళం ప్రతి హతమగుగాక, మిమ్మల్ని నా పరమేశ్వరుడు రక్షించుగాక నాథ. ఎచ్చటనో ఒక చోట తపం బాచరించుకునచున్న మీకు ఏ అశుభములు రావు స్వామి, ఏ అశుభములు రావు నాథ. ఎలను ఎలను ఉన్నాడవో ఉన్నాడవో ఇనకులే నాథ నాథ.
చాలా సంతోషం సార్, చాలా అద్భుతంగా. మరి మీకు స్ఫూర్తి ఎవరంటారు ఈ పాత్రకి? ఎవరి బానే అనుసరిస్తారు?
నాకు అంటే బాణి అంటూ లేదు సార్. ఒక విధంగా సుబ్రహ్మణ్య శాస్త్రి గారు, ఒక విధంగా విజయరాజు గారు, అనుకరణ అంటూ కొంతవరకు తప్ప కొంతవరకు లేదు సార్.
విజయరాజు గారు.
అది సార్.
చాలా ఆనందం సార్. ఒక్క నిమిషం సార్, వేడి ఎక్కువ అవుతుంది సార్, కట్ చేద్దాం సార్. ఈ విజయనగరం జిల్లాలో ముఖ్యంగా మేము పిల్లప్పుడు చదువుకునే వాళ్ళం, మేం మేడలవాడ అని.
ఏప్రిల్ ఎండలు మెండు అని. నిజంగా ఇప్పుడు ఎండలు చాలా మెండుగా ఉన్నందువల్ల డ్రెస్ కోడ్ కూడా చేంజ్ చేసుకోవాల్సినటువంటి పరిస్థితి, లేకపోతే భరించలేము. మరి మీరు ఈ కళారంగంలో పొందినటువంటి ఆనందం ఏంటి?
రెండు వేల పదహారులో విజయనగరం జిల్లాలో ఒకే సంవత్సరంలో మూడు జాగాలో కళా పరిషత్తులు నిర్వహించారు. పరిషత్తులు నిర్వహించారు. విజయనగరంలో మెహర్ నాటక కళా పరిషత్ వాళ్ళు నైదాన్ పైడిరాజు గారని అతను స్వర్గస్థులైనారు, మహానుభావులు. అక్కడ పరిషత్ పెట్టేటప్పుడు నాకు ఫస్ట్ వచ్చింది సార్.
ఓకే.
చంద్రమతి పిడకల సీన్ చేశాను. అక్కడ ఫస్ట్ నాకే ప్రథమ స్థానం నాకే ఇచ్చారు. అలాగే బొబ్బిలి దాంట్లో కూడా పరిషత్తులో కూడా నాకే ప్రథమ స్థానం ఇచ్చారు. బేబీ నాయన గారి చేతుల మీద అందుకున్నాను, చాలా ఆనందం అనిపించింది. అలాగే పార్వతీపురంలో వాణి ఆర్ట్స్ అనేసి కళా సంస్థ వాళ్ళు కూడా పరిషత్ పోటీలు పెట్టారు. ఒకసారి వెళ్ళేటప్పుడు ద్వితీయ స్థానం ఇచ్చారు. మళ్ళీ సీన్ సీన్లు సీన్లు పెట్టారు. ఆ సీన్కి ఫస్ట్ ఏ వచ్చింది. తర్వాత ప్రథమ స్థానం కూడా నాకు కిరీటం కూడా సన్మానించడం సత్కరించడం కూడా జరిగింది.
ఓకే.
చాలా అనుభవాలు సార్. ప్రతి కళారంగంలో నేను చాలా ఆనందాన్ని పొందుతున్నాను. ఇప్పుడు కూడా ఇప్పటికీ ఇప్పటికీ ఆనందం పొందుతున్నాను. నాది వృత్తిరీత్యా పురోహితం సార్. మేము మేము కూడా బ్రాహ్మణ కుటుంబీకులు.
Okay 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 చాలా గ్రేట్.
నాది కూడా వృత్తి పురోహితం చేయిస్తూ ఉంటాను. దానికన్నా ఈ ఈ గ్రామంలో ఉండే పురోహితులు బాలు గారు ఎలా అయితే వ్యవహారంలో తిరుగుతూ ఉంటారో, కళారంగాన్ని ఆదరిస్తూ ఉంటారో, నేను కళారంగాన్ని ఆదరించేటువంటి ప్రయత్నం చేయలేకపోయినా దాంట్లో వచ్చేటువంటి ఒక ధనంతో ఆనందం పొందుతున్నాను. అలాగే కళారంగంలో కూడా ఆనందాన్ని కూడా పొందుతున్నాను. ఇప్పటికీ కూడా ఆనందం పొందుతూ నా జీవితాన్ని సాగిస్తున్నాను.
మరి మీ కుటుంబంలో ఎవరైనా ఇట్లాంటి కళాకారులు ఉన్నారా?
వినయపూర్వకం. మా కుటుంబంలో ఎవరు లేరు సార్, నేనే మా కుటుంబాన్ని.
ఎవరు లేరా? ఆహా. మరి మీ తర్వాత ఎవరైనా మీ పేరు నిలబెట్టేటువంటి?
నా తర్వాత ఎవరు లేరు సార్. మా చిన్నమ్మాయి ఏదో అనేది, నాన్న నేను ఏదైనా సంగీతం నేర్చుకుంటాను అనేసి. వద్దమ్మా వద్దు, ఇది ఉండేటువంటి బాధలు చాలా కష్టాలతో కూడుకున్నటువంటి వ్యవహారం ఇది.
అవునులేండి.
కళారంగం అనేటువంటిది కళారంగమే కష్టాల రంగం. ఏం సార్, కళారంగమే కష్టాల రంగం.
అవునవునవును.
ఆ కష్టాల రంగంలో అంత మొండితనం ఉంటే కానీ జయించలేం. నలుగురిలో ఆ అనేటప్పుడు ఆ అంటే తప్ప మనకు జీవితం నడవదు. అటువంటి పరిస్థితి నీ దగ్గర లేదు కాబట్టి దానికి దూరంగా ఉండి నీ ప్రయత్నం ఏదో నువ్వు చేసుకో, లేదంటే ఒక ఇంటికి వెళ్ళిపోయి నీ భర్త పిల్లలకి సేవ చేసుకుంటూ నీ జీవితాన్ని సాగించుకో అని చెప్పేసి చెప్పడం కూడా జరిగింది.
చేసుకో తల్లి.
నాతో అంతే సార్, నేనే ఫస్ట్ లాస్ట్ నాదే, మొదటి స్థానం అంతిమ స్థానం కూడా నాదే.
ఓకే ఓకే. చాలా సంతోషం సార్. మరి ఇట్లాంటి కళాకారుని కలిసినందుకు మాకు చాలా ఆనందంగా ఉంది.
ధన్యవాదాలు సార్.
మరి మరొక స్త్రీ పాత్ర నుంచి ఒక పద్యాన్ని.
సరే, అదే చింతామణి నాటకంలో కూడా నేను చింతామణి వేషాన్ని కూడా ఈ మధ్యకాలంలో చేస్తున్నాను.
ఉమ్, ఉమ్,
ఇప్పటికి నేను నేర్చుకున్న తర్వాత ఒక ముప్పై ఐదు నలభై స్టేజ్ల వరకు చేశాను.
ఉమ్, ఉమ్,
ఈ మధ్యకాలంలో కూడా మూడు చింతామణి భవానీ సీన్లు చోడవరం సైడ్ ఆడాను సార్.
ఉమ్, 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 ఉమ్.
చింతామణి వేషం కూడా చేస్తాను. అందులో ఒక భవానీ సీన్లో పద్యం చెప్తాను సార్. ఏమండి, ఎప్పుడైనా నిన్ను మిమ్మల్ని ఏమైనా నేను అన్నానా?
లేదు లేదు.
మీరేం తెచ్చారని కానీ ఇచ్చారని కానీ ఏదైనా ఇబ్బంది పెట్టాను మీకు చెప్పండి.
ఆహా.
తనకు కలిగినదెల్లా తనకు కలిగినదెల్లా ధారవోసిన ఎట్టి సీతాపతికి స్వస్తి చెప్పినాను. మెచ్చి ముచ్చట తీరు మేడ కట్టించిన పోలిశెట్టిని పారద్రోలినాను. నిమిషంబులోన మాన్యంబు వ్రాసి ఇచ్చిన ఆదిరెడ్డిని సాగనంపినాను. కోరినా నే కోరినా బంగారు కొండనే నీయు తెచ్చు పెద్ది శెట్టికి సొడ్డు పెట్టినాను. క్రొత్త సరస్సులు చెలరేగి చిత్తకార్తె కుక్కలంబలే ఇల్లు చుట్టూ గ్రుమ్మరిల్లుటగాంచి మాయమ్మ నన్నంత కసురుచున్నా. ఏమండి, మాయమ్మ నన్నంత కసురుచున్నా మీకే మీకే లోబడి ఉన్నాను లోబడి ఉన్నాను నిజముగాను. ఆ
ఓకే సార్, చాలా సంతోషం. మరి పురుష పాత్రలు ఏమన్నా నటించారా?
లేదు సార్, నటించ దానికైతే దూరం.
ఆ? ఆ, ఆ. అవునా?
అంటే స్త్రీ పాత్రలో ఎంతో మంది అబ్బాయిలు నాటక ఆకట్టుకున్నారు.
ఆ, ఆ, ఉమ్, ఆ,
ధనపరంగా కావచ్చు, అభిమానపరంగా కావచ్చు, గౌరవ గౌరవప్రదంగా ఉండేటువంటి భావనలో కావచ్చు, పెద్ద తరహా ఉండేటువంటి మనుషుల కన్నా చిన్న తరహా ఉండేటువంటి మనుషులు ఎక్కువగా నన్ను అభిమానిస్తారు.
ఆ, ఆ,
అంటే ఒక పురుషుడు స్త్రీ వేషం చేస్తే ఇలా ఉంటుందా అనేటువంటి భావంతో ఎక్కడికి వెళ్ళినా సరే నూటికి ఒక ఎనభై శాతం వరకు కూడా రెస్పాన్స్ వచ్చి అభిమానించేటువంటి చాలా మంది ప్రదేశాలు, చాలా ప్రదేశాలు నేను ప్రేక్షకులు కూడా నన్ను అభిమానించారు, ఇప్పటికీ అభిమానిస్తూ ఉన్నారు.
అవును. ప్రేక్షకులు చూశారు.
ఇలాగే ఈ అభిమానాన్ని ప్రతి ఒక్క జిల్లాలో, ప్రతి ఒక్క గ్రామంలో, ప్రతి ఒక్క పల్లెలో కూడా ఈ అభిమానాన్ని కొనసాగించాలని చెప్పేసి అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను సార్.
Thank you, thank you sir.
అలాగే మీకు కూడా శతకోటి వందనాలు సార్.
<laughs> అయ్యో,
అంత ప్రయాసపడి ఎక్కడ అనంతపురం సత్యసాయి డిస్ట్రిక్ట్, ఎక్కడ విజయనగరం విశాఖపట్నం జిల్లా సార్, అంత ప్రయాసపడి మా కోసం మా కోసం మమ్మల్ని కొంచెం కళారంగాన్ని ఇంకా పైకి తేవాలని చెప్పే భావంతో మీరు వచ్చారంటే మీకు మరోసారి శతకోటి వందనాలు సార్.
మనసుంటే మార్గం ఉంటుందనే సార్. <laughs> అంతా గురువు గారైనటువంటి బాలు గారి చొరవే.
అది అది ఎలా ఉంటుంది చెప్పాను, ముందే చెప్పాను సార్, ఆయన గురించి ముందే చెప్పాను.
అవునవును
ఆయన సొంత విషయం కన్నా పరులకి సేవ చేసేటువంటి మార్గం ఎక్కువ ఆయన, కాబట్టి ఆయన ఎలాగ ప్రథమ స్థానంలోనే ఉన్నారు.
అవునవునవును.
మీరు అంతకు మించి స్థానాన్ని పొందారు మా జిల్లాలకు వచ్చి మీరు.
<laughs> సార్,
కాబట్టి మరొకసారి మీకు మా హృదయపూర్వక కళాభివందనాలు తెలియజేసుకుంటున్నాను.
చాలా అభివందనాలు సార్. మరి మరొక పద్యాన్ని చంద్రమతి పాత్ర నుంచి వినిపిస్తే బాగుంటుంది.
అలాగే సార్.
ఎందుకో విజయరాజు గారి ఛాయలు కనిపిస్తున్నాయి మీలో.
సార్ ఏదో మీ తాలూకా అభిమానం, ఆయన అంత మనం చేయలేకపోయినా ఆయనతో పోల్చారంటే ఎంతో ఎంతో కొంత ప్రతిభ నాలో ఉందనేటువంటి భావన.
అలాగే అవునవునవును. ఇప్పుడు కించపరచడం క్షణం క్షణమే, కానీ మీరు ఇలాగ ఉన్నారంటే రేపు ఇంకా మార్చుకుంటారేమో, ఇంకా ఏమన్నా నైపుణ్యం సంపాదిస్తారేమో తెలియదు.
అవును సార్. ఏమో ఇంకా అమ్మవారి ఆశీర్వాదం ఎంతవరకు ఉందో.
ఇప్పుడు మా సత్యసాయి జిల్లాలోనే సారుకు తెలుసు, నాగరాజు అని, నాగవేణి అలియాస్ నాగవేణి.
నాకు కూడా ప్రశాంతి అని పిలుస్తారు సార్.
ఆహాహా, ఓకే ఓకే.
మా చీపురుపల్లి ఆచార్య గారు అయితే ఏకంగా పాంప్లెంట్స్ లో ప్రసాద్ రాణి అని కొట్టిస్తారు సార్.
ప్రసాద్ రాణి,
సీతా స్వయంవర నాటకంలో ప్రసాద్ రాణి అని ఉంటుంది పేరు.
అవును.
ఈ ప్రసాద్ ఏమి ఉండదండి సార్.
ఆ ఆ అబ్బాయి కూడా ఎన్నో అవమానాలకు గురై అవన్నీ కూడా పట్టించుకోకుండా చేసినటువంటి కృషి వల్ల ఈరోజు జిల్లాలో మొత్తాన్ని కర్ణాటకలో కూడా, కేవలం ఆంధ్రప్రదేశ్లో కాకుండా కర్ణాటకలో కూడా ప్రదర్శనలు ఇస్తూ బాగా ఇల్లు కట్టుకున్నాడు. ఇంట్లో ఉన్నటువంటి కుటుంబ సభ్యుల యొక్క అవసరాలు తీరుస్తూ ఇంటి పెద్దగా బాధ్యతలు నెత్తిన వేసుకొని బాగా సంతోషంగా ఉన్నాడు.
ఇంకో విషయం సార్, నేను వేసేది స్త్రీ పాత్ర. స్త్రీ పాత్ర వేసేవాళ్ళు అంటే ఇంట్లో కొంచెం ఇబ్బందిగా ఉంటుంది.
అవును అవును.
ఆ ఇబ్బందులు నాకు లేవు సార్. నా భార్య కావచ్చు, మా అమ్మగారు కావచ్చు, నా పిల్లలు కావచ్చు, డ్రెస్ బ్యాగ్ తెచ్చానంటే మాత్రం వాళ్ళే వాష్ చేసి అంత మడతలు పెట్టి ప్యాక్ చేసిస్తారు బ్యాగ్లో.
మరి <laughs>
అటువంటి అదృష్టాన్ని నాకు అమ్మవారు కలిగించింది. వాళ్ళకు కూడా నేను రుణపడి ఉంటాను సార్, నిజంగా చెప్తున్నాను.
నిజంగా మీ సతీమణికి కూడా మా ఛానల్ ద్వారా నిజం ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు సార్.
మా అమ్మగారు ఎనభై ఏళ్ళు ఆవిడ, ఆవిడ కూడా వాష్ చేస్తుంది సార్ నా డ్రెస్.
ఏ ఎవరు మామూలుగా అంటున్నారు కదా, ఏది ప్రతి పురుషుని యొక్క ఎదుగుదల వెనక స్త్రీ ఉంటుందని.
అవునండి.
ఈ రకంగా మీ కుటుంబంలో మిమ్మల్ని
దానికి మాత్రం నా భార్య ఎక్కువ సహకారం ఉంది సార్.
చాలా సంతోషం సార్.
ఏది పా ఒక ఇబ్బంది అయినా సరే దాన్ని తలిగి తిరిగి స్టిచ్చింగ్ చేసి దాన్ని ఒక మార్గంలో, ఆ డ్రెస్ అంతా కూడా ఒక మార్గంలో పెట్టి నా బ్యాగ్ అంతా సర్దడం, ప్రోగ్రామ్కి వెళ్ళినప్పుడు వాటర్ కానీ ఏదైనా సరే.
Okay, very good, very good. మరొకసారి చూసారా, ఇట్లాంటి కళాకారులు మీరందరూ కూడా ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సార్ చివరిగా ఒక పద్యాన్ని.
అలాగే. ఆహా, సాయంకాలమై పడమటి కొండ ఎందలి సంధ్య కంచాయ విశ్వామిత్రుని కోపరసమోయన ప్రకాశించుచున్నది. బడుగులతో కలిసి అడవికేగిన నా ముద్దుల లోహితాస్యుడు ఇంకను రాకున్నాడేమికో. రావలసిన వేళ కూడా అతిక్రమించుచున్నది. అదిగో సాయంకాల సంధ్యా సమయము, పశువులు పక్షులు తమ తమ ఇండ్లకు గూండ్లకు అవిగో ఆవుల్ మందలలోన నిల్వకయే, ఆవుల్ మందలలోన నిల్వకయే అంబాయంచు లేదూడల ద్రావ్యం తమ చేపు బాలు వడి నిండ్లం చేరడి. ఆ ముక్కులందు ముక్కులందు ఏవో ధాన్యపు గంకులందుకొని అప్పుడే గూండ్లకు చేరెడు ఆరావంబు చలగన్ పులుంగులు. అకటా రాడేమి అయ్యయ్యో రాడేమి నా కాపడే రాడేమి నా కాపడే. ధన్యవాదాలు సార్.
చాలా సంతోషం సార్, సూపర్ సూపర్, అద్భుతంగా పాడినారు. మనిషిని యొక్క హృదయాన్ని తాకేలాగా హత్తుకుపోయేలాగా పాడినారు. మరి మీకు కళాభివందనాలు.
ధన్యవాదాలు సార్.
మరి మీ కళను మెచ్చి మా Tene Telugu cultural charitable trust ద్వారా ఒక ప్రశంసా పత్రాన్ని ఇస్తాం, మీరు స్వీకరించవలసిందిగా కోరుతున్నాం.
తప్పకుండా సార్.
మరి ఇక్కడ జరిగినటువంటి ప్రతి కళాభిషేకానికి కారకులైనటువంటి బాలసుబ్రహ్మణ్యం గారి చేతుల మీదుగా కళాకారులకు ఇస్తే బాగుంటుందనేటువంటి ఒక కృతజ్ఞతా భావము, మరి వారు ఈ ప్రశంసా పత్రాన్ని మీ గురుతుల్యులుగా అయినటువంటి మహానుభావులు వారి చేత తీసుకుంటే బాగుంటుందనేటువంటి అవకాశం ఆలోచన.
Thank you.
ఈ కళారంగంలో మీరు మరింత పై స్థాయికి ఎదగాలని, ఓ కళామ తల్లి ముద్దు బిడ్డ కలకాలం వర్ధిల్లాలని, మన ప్రేక్షక దేవుళ్ళందరూ కూడా ఆశీర్వాదాలు ఇవ్వాలని మనము మా Tene Telugu cultural charitable trust ద్వారా మనస్ఫూర్తిగా దేవుణ్ణి ప్రార్థిస్తూ ఇంతటితో ఈ కళాభిషేకాన్ని ముగిస్తాం.
ధన్యవాదాలు సార్.